దడాల చంద్రరావు. IMCలో జాయిన్ అయ్యి నేను సంవత్సరం అయ్యింది. రాజకుమార్ గారు నాకు ఐడియా చేసి, కానీ నేను సంవత్సరం నుంచి కూడా నేను ఇందులోని ప్రాక్టీస్ చేయలేదు. నేను మొన్న మార్చి 25వ తారీఖుని అమలాపురం కిషోర్ గారు అనే ప్రొడక్ట్ తీసుకోవడానికి అక్కడికి మీటింగ్ ఉందని అక్కడికి వెళ్ళాను. వెళ్తే అక్కడ IMC international market product కోసం నేను విన్నాను. విన్న తర్వాత మార్చి 25వ తారీఖుని నేను అలోవెరా, శ్రీ తులసి, శ్రీ అలోడైటిక్ ఈ మూడు కొనుక్కున్నాను. ఇది దేనివల్ల అంటే కొనుక్కున్నానంటే ఓన్లీ ఒక హెల్త్ గురించి నేను ఇది ఎలా ఉంటుంది, నా ఆరోగ్య పరిస్థితి, నాకు బీపీ ఎక్కువ ఉంది, గ్యాస్ట్రిక్, ఇది ఆరోగ్యానికి పనిచేద్దా లేదనేది నేను చూశాను. దానివల్ల నేను ఏంటి ఇది వాడితే మనకి ఒంటికి బాగుంటుందా లేదని అబ్జర్వింగ్లో నేను కనుక్కు తెచ్చుకోవడం జరిగింది. నేను అలోవెరా వాడుతున్నాను అప్పుడే నెల బట్టి. ఇది వాడటం వల్ల మన కడుపులో ఉన్న పేగుల్లో ఉన్న డస్ట్ అంటే క్లీనింగ్ చేయడానికి రోజుకి ఈ మూత ఉంటుందా, 30 ml మూత. ఈ మూత తీసుకుని గోరువెచ్చని నీటిలో గ్లాసులో కలుపుకుని ఇది రోజు తాగుతాం వల్ల మన దగ్గర ఉన్న మలయాళ అంతా కూడా ఇది శుభ్రం చేసి మన పేగుల్ని శుభ్రం చేసి మన ఆరోగ్యంగా మన కడుపులో ఉన్న కెమికల్ని బయటికి తోసేస్తుంది. దీనివల్ల సైడ్ యాక్టివ్లు కూడా రావడం లేదు. దీనివల్ల ఆరోగ్యంగా ఉంది హెల్త్ కూడానే. ఇది తాగుతూ వల్ల మనకి ఎప్పటికప్పుడు ఫ్రీగా ఉంటుంది బాడీ. ఇది వాడటం కూడా చాలా మంచిది అని నేను ప్రతి ఒక్కరిని కస్టమర్స్ని కూడా దగ్గరికి వెళ్ళి ఇది వాడాలి, ఇది మంచిది అని చెప్తున్నాను. నాతో పాటు నా టీం ఉన్న నా జనం కూడా ఇది ఆల్రెడీ తీసుకుంటాం జరిగింది. 10 మంది కమిటీ చేశారు, 10 మంది కూడా వాడుతున్నారు. చాలా రిజల్ట్ ఉందని చెప్పారు. ఇది అలోవెరా వాడటం వల్ల మన బాడీకి కూడా చాలా మంచిది. ఏ రోజుకి ఆ రోజు మన బాడీలో ఉన్న ప్రాబ్లం ఏంటన్నది తెలుస్తుంది. ఇది 200 రకాలతో కలిపి చేసింది. దీనివల్ల కంపెనీలో కూడా సేంద్రియ అంటే 2000 ఎకరాల సొంత ఎకరాల్లో దీన్ని ప్రత్యేకంగా దీన్ని ప్రొడక్ట్ పండించి మనకి ఇస్తున్నారు. ఇది అలోవెరా వాడడం మన ఇంట్లో ఎప్పటికప్పుడు ఉండి మన ఫ్యామిలీకి కూడా వాడించడం కూడా చాలా మంచిదని నేను గుర్తించాను. అలాగే రెండోది శ్రీ తులసి. శ్రీ తులసి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండవలసింది ఇది. ఇది పెద్ద ఖరీదు కూడా కాదు. ఇది ఎంత దీని ఖరీదు చెప్పాలంటే 210 రూపాయలు. ఇది మీరు ఐడియా తీసుకుంటాం వల్ల దీంట్లో కూడా మనకి బాగా 10% తక్కువ వస్తుంది. ఇది ఎందుకు పనిచేస్తుంది అంటే మన గుండెల్లో ఉన్న శ్వాసనే క్లీన్ చేస్తుంది. అలాగే మన ఊపిరితిత్తుల దగ్గర ఉన్న కొవ్వు పదార్థాలు పట్టేసి, ఇది కొవ్వు పదార్థాల వల్ల మనకి బాడీకి హార్ట్ అటాక్ అవి కూడా వస్తున్నాయి. అవి లేకుండా శ్వాసను స్పష్టంగా అందిస్తుంది. ఇది పొద్దున్నే 2-3 చుక్కలు ఇలాంటి గ్లాసులో కలుపుకుని ఉడికి నీటిలో పెట్టుకుని, లేదా మామూలు నీళ్ళైనా సరే పెట్టుకుని ఇందులో 2 చుక్కలు వేసుకుని తాగాలి. ఇది డైలీ వాడటం వల్ల ఒక నెల వస్తుంది. దీని రేటు కూడా 210. ఇందులో ఐడి వేసుకుంటాం వల్ల, IMCలో ఐడి వేసుకుంటాం వల్ల 10% వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరు వాడాలని నేను గుర్తించాను. మీరు కూడా గుర్తించుకుని మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. మనతో పాటు మన పిల్లల ఫ్యామిలీ కూడా నలుగురికి షేర్ చేసి చెప్పుకుంటాం వల్ల మన ఆరోగ్యం వంతులు అవుతున్నాము. అలాగే మూడోది ఇది అలో డైటిక్. ఇది ఏంటంటే ఇది గ్యాస్ట్రిక్. ఇది దీనివల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న గ్యాస్ట్రిక్ ఏ పలావ్ తిన్నా, ఏ కర్రీ తిన్నా గొంతుకులో మంట నొకలు, కడుపులో మంట నొకలు, కడుపులో ఉబ్బాసంగా ఉంటుందని చెప్తున్నారు. ఆ ఉబ్బట ఏమీ లేకుండా ఉండడానికి ఇది గ్యాస్ట్రిక్ పూర్తిగా నయం చేస్తుంది. దీనివల్ల మనకి ఆరోగ్యం వస్తుంది. ఎవరు టెన్షన్ పడక్కర్లేదు, హాస్పిటల్ పదే పది సార్లు వెళ్ళక్కర్లేదు. ఈ మూడు మన ఇంట్లో పెట్టుకుని దీన్ని వాడుకుంటాం వల్ల మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్టు అవుతుంది. గ్యాస్ట్రిక్ అంటే హడావుడి చేసేస్తుంది. మనం ఏదో మన బాడీలో ఏదో అయిపోతుంది, మన స్ట్రోక్ ఏదో వస్తుందని అనుకుంటాం, ఏది రావడం లేదు. దీన్ని వాడటం వల్ల మన ఆరోగ్యం మనం కాపాడుకున్నట్టు అవుద్ది. దీని ఖరీదు కూడా 220 రూపాయలు. ఈ IMC ఐడిలో వేసుకుంటాం వల్ల మనకు కూడా తక్కువ వస్తుంది. ఈ ప్రతి ఒక్కరు వాడితేనే మన ఇంట్లో మన డాక్టర్ ఉన్నట్టు ఉంటుంది. ఇది ఎవరు గుర్తించుకుని ఇది ప్రతి ఒక్కరు వాడాలి. చిన్న చిన్న వాటి కోసం మనం ప్రతి దానికి హాస్పిటల్కి వెళ్ళాలంటే డాక్టర్ గారు ఓపీ రాయాలి, అక్కడ చూడాలంటే 2 గంటలు కూర్చోబెడతారు. అలాగే మన డాక్టర్ గారు చూసిన తర్వాత ఒక 1000 రూపాయలు బిల్లు అవుద్ది. అలా బిల్లు అవ్వకుండా ఎక్కువ టైం తీసుకోకుండా ఇది తక్కువ టైంలోనే మనం వాడుకుంటాం వల్ల ఈ మూడు వాడటం వల్ల నెల వస్తుంది. ఇది మన ఇంట్లో ఉండటం చాలా మేలని నేను మీకు అందరికీ IMCలో తెలియపరుస్తున్నాను. నా పేరు దడాల చంద్రరావు. నేను వాడుతున్నాను. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంగా జీవించండి. మనతో పాటు నలుగురు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కొని ఇంట్లోనే పెట్టుకుని వాడటం వల్ల చాలా మంచిదని నేను తెలియజేస్తున్నాను. నా పేరు దడాల చంద్రరావు.